హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ లేదంటే ఎయిర్ పొల్యూషన్ లేకుండా ఒక నీట్గా ఉండే ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి తక్కువ బడ్జెట్లో అని చూస్తే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చుట్టూ set backs, walking track, car parking, lift సౌకర్యం, పవర్ బ్యాకప్ జనరేటర్ తోటి Carparking ఉండేలాగా కేవలం ఇరవై ఒక్క లక్షల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి ఈ అపార్ట్మెంట్లో. సో ఈ అపార్ట్మెంట్ అనేది విజయవాడ సిటీ నుంచి కేవలం పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న ఏరియాలో నున్న పవర్ గ్రిడ్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, గ్రీనరీ గార్డెన్స్ తోటి చుట్టూ set backs, compound wall, entrance arch, security watchman, power backup generator, car parking. So మనకి ఎంట్రన్స్లో ఇక్కడ చిన్న టెంపుల్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయండి. చాలా చాలా బాగుంటుందన్నమాట అపార్ట్మెంట్ అయితే. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఎలివేషన్ కానీ మంచి కలర్ఫుల్ లుకింగ్ తోటి పెయింటింగ్ వర్క్ కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. ప్రస్తుతానికి ఈ ఫ్లాట్కి సంబంధించి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, కానీ మీరు చూద్దామంటే కనుక లోపల వీడియోకి మేము అంటే లోపల విజిట్కి అరేంజ్ చేస్తామండి. ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పుడు మనకి దాదాపుగా ముప్పై ఐదు లక్షలు ఇచ్చారు, ఆ తర్వాత ముప్పై ఇచ్చారు, ఆ తర్వాత ఇరవై ఎనిమిది అలా ఇచ్చారు. ఈసారి బాగా తగ్గించారండి, కేవలం ఇరవై ఒక్క లక్షల రూపాయలు అన్నమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ కూడా అన్ని క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు పర్చేజ్ చేసేటప్పుడే బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో లోపల కూడా మనకి అప్రాక్స్ ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం, కబోర్డ్స్, సీలింగ్ వర్క్స్, అదేవిధంగా విండోస్ అన్ని కూడా C P V C slide windows, ceiling work, ఈ విధంగా కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేసి ఉందండి. చూస్తున్నారు కదా, మెయింటెనెన్స్ కూడా చాలా చాలా బాగుందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా ఇదే నున్న ఏరియాలో ఇంకొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా సేల్కి వచ్చిందండి. అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో అది మనకి కేవలం పదహారు లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చింది. దాని గురించి కూడా మీకు స్టార్టింగ్లోనే తెలియజేద్దాం అనుకున్నాం. దాని గురించి సపరేట్గా ఇంకో వీడియో అయితే చేస్తామండి. ఒకవేళ మీరు ఆ ప్రాపర్టీ గురించి కూడా తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అది కూడా మనకి నున్న విలేజ్లోనే సేల్కి వచ్చింది, ఇళ్లకు మధ్యలో ఉంటుంది కాబట్టి మీకు ఆ ప్రాపర్టీ కూడా వాల్యుబుల్ ప్రాపర్టీ. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు కూడా ఆ ప్రాపర్టీని కూడా సే రేట్ అనేది తగ్గించారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. సో మనకి ఇక్కడ ఇళ్ల మధ్యలో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.